Hello guys, welcome to Exotic Pets Telugu. Guys, ఈ వీడియోలో వచ్చేసి మన దగ్గర అయితే కాక్టైల్ బర్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ బర్డ్స్ అన్నీ కూడా వచ్చేసి breeding pairs అయితే ఉన్నాయి. సో వీటిలో కాక్టైల్స్ ఉన్నాయి, అల్బినోస్ ఉన్నాయి, సో అన్ని రకాలు అయితే ఉన్నాయన్నమాట. మన దగ్గర ప్రజెంట్ అయితే చూపిస్తున్నాం కదా. సో ఇవైతే ఉన్నాయి. ఇవి వచ్చేసి breeding pairs, చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయి, ప్రూవెన్ అయిన breeding pairs అనమాట ఇవన్నీ కూడాను కూడా. సో మీలో ఎవరికైనా బ్రీడింగ్ చేయాలన్న హాబీ ఉన్నా, సో ఇప్పుడే బ్రీడింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా, సో ఈ కాక్టైల్స్ అయితే బెస్ట్ చాయిస్ అనే చెప్పొచ్చు. అక్కడ ఇక్కడ వెతకడం ఎందుకు, మన Exotic Pets channel ఉంది కదా. సో మనకి వచ్చేసి ప్రైస్ అనేది బయటతో పోలిస్తే టెన్ పర్సెంట్ అయితే తక్కువగానే ఉంటుంది. సో మీలో ఎవరైనా బ్రీడింగ్ స్టార్ట్ చేయాలనుకున్నా, సో మీకు ఇలాంటి హాబీ ఉన్నా ఖచ్చితంగా ఈ కాక్టైల్స్ అనేది బెస్ట్ చాయిస్. సో ప్రైస్ చాలా తక్కువగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉన్నాయి, ప్రొవీన్ అయిన breeding pairs. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడ పైన చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మీకు కావాల్సిన బ్రీడింగ్ పేర్ని ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోవచ్చు. డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ అలాగే మన ఛానల్లో ఇంకా స్టాక్ అనేది చాలా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఫిషెస్, బర్డ్స్, సో అన్ని రకాల స్టాక్ అయితే కూడా అవైలబుల్గా అయితే ఉంది. సో ఒకసారి ఛానల్ విజిట్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.